Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి ఒక టూ డేస్ వ్లాగ్ని కలిపి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్తే లాస్ట్ టైం ఒకసారి వన్ ట్వంటీ రూపీస్ బజార్ పెట్టారని చెప్పి వెళ్ళాను కదా, అప్పుడు వీడియో పెట్టాను. ఇంకా అదే ప్లేస్లో ఇంకొకటి ఏదో బజార్ అయితే పెట్టారనమాట. ఇక్కడైతే ఆల్ అనమాట, అన్ని ఐటమ్స్ ఉన్నాయి. Saris, dresses, night dresses, night pants ఇట్లా అన్నీ ఉన్నాయన్నమాట. పచ్చళ్ళు, ఇవేంటో జెమ్స్ అవి ఇవి చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అలా చూద్దామని చెప్పి అయితే వెళ్ళాము. హ్యాండ్లూమ్ శారీస్ అని అవి అని ఇవని చాలా ఉన్నాయిలేండి. ఇంకా అంత క్లియర్గా అయితే ఏం చూపించలేదు కానీ ఇంకా తొలి వన్ ట్వంటీ రూపీస్ బజార్ పెట్టిన ఆ ప్లేస్లోనే ఉండేవి. ఇంకా వెళ్ళాము. నేనైతే ఏం తీసుకున్నాను అన్నది అయితే చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి యాక్చువల్గా నెక్స్ట్ డే అనమాట. ఇంకా ఆ రోజు నేను మధ్యాహ్నం వెళ్ళి ఈవినింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ అయితే చిన్న పని ఉండి బయటకు అయితే మళ్ళీ వెళ్ళామన్నమాట. ఇంకా అలా తిరిగి ఆ రోజు ఓపిక లేక ఇంకా వేగంగా తినేసి పడుకుని పోయాము. నెక్స్ట్ డే అనమాట ఇది. నెక్స్ట్ డే అయితే చూపిస్తున్నాను. ఆ నెక్స్ట్ డే మా బాబు బర్త్డే ఉందన్నమాట. ఇంకా బర్త్డే ముందు రోజు ఇది యాక్చువల్గా. ఇంకా ఈసారి అయితే బర్త్డే కూడా కొద్దిగా భోజనాలు అవి ఇవి అనుకున్నాము. కొంతమంది నైబర్స్ ఇలా తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటే ఇంకా ఆ వ్లాగ్ కూడా మీకు నెక్స్ట్ ఇంకా వస్తుంది అనమాట. ఇంకా ఇదైతే డ్రెస్సెస్ అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ నేను నైట్ ప్యాంట్స్ అయితే తీసుకున్నాను. క్లాత్ అయితే భలే ఉన్నాయన్నమాట అసలు. శారీస్ కానీ అంటే రేటు అలానే ఉన్నాయి, క్లాత్ కూడా అలానే ఉన్నాయి. పర్లేదు అనిపించింది మనం పెట్టిన రేట్కి ఆ డ్రెస్సెస్ కానీ టాప్స్ కానీ ఏవైనా పర్లేదు అనిపించింది అనమాట. ఇంకా త్రీ నైట్ ప్యాంట్స్ అయితే తీసుకున్నాను. వాటి మీద టాప్స్ అవి ఏవైనా ఉంటే తీసుకోవాలి. ఇంకా అలానే ఈ కుర్తీస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇవి కూడా ఫోర్ పీసెస్ అయితే తీసుకున్నాను. ఇంక ఇవి చూస్తున్నారు కదా, అన్నీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఒక ఫోర్ కలర్స్లో అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా డ్రెస్సెస్ కూడా సెట్స్ లాగా అలానే చాలా ఉన్నాయన్నమాట. చాలా రకాల్లో ఉన్నాయి డ్రెస్సెస్, చిన్న చిన్న టాప్స్ ఇలా. నేనైతే ఓన్లీ నైట్ ప్యాంట్స్ అలానే నైట్ ఈ టాప్స్ అయితే తీసుకున్నాను. కుర్తీస్ అయితే ఫస్ట్ వన్ అయితే బ్లాక్ అండ్ వైట్ అదనమాట, బాగుంది, కాటన్ అనమాట అది ప్యూరు. ఇంకా క్లాత్ కూడా బాగున్నాయి అనమాట. ఇవన్నీ కూడా నేను తీసుకున్న ప్రతి టాప్లో క్లాత్ కూడా చాలా బాగున్నాయి. ఇంకైతే ఇది అయితే పింక్లో అయితే తీసుకున్నాను అనమాట. నేను యాక్చువల్గా పింక్లో నా దగ్గర లేదు టాప్ ఏమి. ఇంకా ఈ టాప్ అయితే పింక్లో తీసుకున్నాను. ఇంకా కాలర్ అయితే వచ్చిందనమాట ఇది. ఇంకా నెక్ పార్ట్ కింద అంతా కూడా ఆ విధంగా థ్రెడ్ వర్క్ వచ్చి చిన్న స్టోన్స్ టైప్ వచ్చింది. హ్యాండ్స్ అదంతా కూడా ప్లెయిన్ వచ్చింది, కింద అదంతా కూడా బార్డర్ లాగా వచ్చిందనమాట. ఇంకా ఒక టాప్ అయితే ఇది లుక్. సెకండ్ టాప్ అయితే ఇంకోటి ఇలానే ఉంటుంది అది కూడా.
ఇది కూడా మనకి చెమ్కీలు టైప్ ఉంటాయి కదా, ఇంకా ఆ టైప్ అనమాట. చెమ్కీలు కాదు, దీన్ని ఏదో అంటాం మనం, ఇంకా ఆ టైపు. నెక్ అదంతా కూడా నార్మల్ నెక్ వచ్చిందనమాట. రౌండ్ నెక్ వచ్చి డిజైన్ అయితే ఈ విధంగా నెక్ ప్లేస్లో వచ్చి మిగతాదంతా ప్లెయిన్. ఇంకా ఇది కూడా హ్యాండ్స్ అవంతా కూడా ప్లెయిన్ అనమాట. చిన్న చిన్నగా కింద బార్డర్ అయితే వచ్చింది, ముందు పింక్ టాప్ చూపించేటట్టే సేమ్. ఇంక ఈ విధంగా ఒక ఫోర్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ టాప్స్ అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, కింద ఈ విధంగా వచ్చిందనమాట. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసరికి రెడ్ కలర్ టాపు. ఇంకా నేను డ్రెస్సెస్ వరకు అయితే ఇవే తీసుకున్నాను. ఇంకా ఆ రోజైతే మేము ఇక్కడ ఆంటీ ఉండేవారు కదా, ఆవిడ మేము కలిసి అయితే వెళ్ళామన్నమాట అక్కడికి. ఇంకా వెళ్ళి ఈవినింగ్ వరకు అలా కొద్దిగా టైం స్పెండ్ చేసి ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చేసి ఇంకా వేరే చిన్న పని ఉంటే బయటకు మళ్ళీ వెళ్ళామన్నమాట. ఇంకా ఆ రోజు అయితే ఒక చిన్న నేను వచ్చేసరికి చిన్న surprise కూడా ఉండేది. అది ఏంటనేది కూడా నెక్స్ట్ వచ్చే మా బాబు birthday వీడియోలో అయితే మీకు చూపిస్తానమాట. మరీ పెద్దదే ఎక్స్పెక్ట్ చేయకండి, కానీ చిన్నదైతే నేను ఇంటికి వచ్చేసరికి చిన్న surprise ఉండేదన్నమాట. ఇంకా అది ఏంటనేది కూడా మీకు నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అయితే తెలుస్తుంది. ఇంకా టాప్స్ వరకు వచ్చేసరికి అయితే ఇవన్నమాట, ఇవైతే తీసుకున్నాను. ఇంకా నేను యాక్చువల్గా ఈ చెవులు ఇవి అవన్నీ నార్మల్గా ఇవి పెట్టను అనమాట. అంటే నాకు కొద్దిగా భయము, అవి పడకపోతే ఏదైనా అయిపోద్ది అని చెప్పి. మా క్లాస్మేట్ చిన్నప్పుడు ఒక అమ్మాయికి చూశాను అనమాట అలా అవ్వడం. ఇంకా అప్పటి నుంచి కూడా నాకు ఆ భయం ఉండిపోయింది, ఏవైనా కొత్తవి ట్రై చేయాలన్నా ఇలా కొన్నివి. ఇంకా ఇవైతే వెనక్కి ఈ విధంగా రబ్బర్ టైప్ వస్తాయి కదా, ఆ టైపు అనమాట. ఇంకా నేను ట్రై చేద్దాం ఒకసారి చూద్దాం, ఎప్పుడు ట్రై చేయలేదు కదా అని చెప్పి బాగా అనిపిస్తే ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. చూడాలి, నాకు ట్రై చేయాలన్నా సరే కూడా కొద్దిగా భయం అనమాట, ఏ ఏమైనా అవుతుందేమో అని చెప్పి. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే ఒక్కటే తీసుకున్నాను అనమాట. నేను పెద్దగా ఇయర్ రింగ్స్ ఇవేమీ అసలు బయటకి ఎప్పుడు వెళ్ళినా తీసుకోను, పెట్టండి ఎందుకు డబ్బులు వేస్ట్ అని చెప్పి. ఇంకా బ్యాంగిల్స్ ఇలాంటివి అయితే తీసుకుంటానమాట నచ్చితే. ఇంకా ఆ రోజు కూడా ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. మనకి గాజులోనే ఈ విధంగా ఇప్పుడు వస్తున్నాయి కదా ప్లెయిన్లో, డైలీ వేసుకోవడానికి అది బాగుంటుంది అని చెప్పి ఇవైతే ఒక ఫోర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా బ్యాంగిల్స్ ఇవైతే ఇవే అనమాట నేను తీసుకున్నవి. ఇంకా మా బాబుకి చిన్నవి రబ్బర్ టైప్ ఏవో చిన్న చిన్న బొమ్మలు ఉంటే అవైతే తీసుకున్నాను. మీకు ఇక్కడైతే వేసుకొని అయితే చూపిస్తున్నాను. చేతికి వేసిన తర్వాత బాగా అనిపిస్తున్నాయి అనమాట. సింగిల్ సింగిల్ వేసుకోవడానికి బాగుంటుంది, ఇంటి దగ్గర డైలీకి అలా బాగుంటాయి అనిపించి ఇవైతే తీసుకున్నాను. ఇంకా మా బాబుకి అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ చిన్న చిన్నవి రబ్బర్ అనమాట ఇవన్నీ కూడా. ఇవైతే తీసుకున్నాను. ఇవి ఆల్రెడీ తెచ్చిన తర్వాత అన్నీ పీకేశాడు అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అది పైన ఒకటి ఉండేది బ్లూ కలర్, అది పీకేశాడు. అలానే ఈ రోబోకి కింద షూ టైప్ ఉండేది, అది కూడా పీకేశాడు అనమాట. ఇలా చాలానే పీకేశాడులేండి, తెచ్చిన రెండు నిమిషాలు కూడా ఉంచాడు. ఇంకా అలా తీసుకున్నాను కదా అని చెప్పి ఇవి చూడడానికి భలే అనిపించాయి అనమాట బుజ్జి కానీ, ఇంకా అందుకని చెప్పి ఇవైతే తీసుకున్నాను.
ఇంకా ఇదనమాట నేను తీసుకున్నవి అయితే. ఇంకా ఆ రోజు అయితే నెక్స్ట్ డే మా బాబు బర్త్డే అనమాట. చాలా పనులు ఉండే పనులు అయితే ఉన్నాయి ఆ రోజు. ఇంక ఇగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ షర్ట్స్ అయితే మా ఆయనవి ఎప్పటి నుంచో అసలు ఉన్నాయన్నమాట. ఐరన్ చేయాలి, అలానే మిషన్ దగ్గర కొన్ని ఆల్టర్నేషన్స్ అవి ఉన్నాయన్నమాట, అవి చేయాలి ఆ రోజు. ఇంకా నేను టీ అయితే పెట్టుకున్నాను. ఇంకా తర్వాత మెల్లమెల్లగా ఆ రోజు అయితే అనుకున్న పనులు అయితే చేసేసానులేండి. ఇంకా అలానే మా బాబు బర్త్డేకి అని చెప్పి ఇక్కడ మాకు షాప్ ఒకటి పక్కనే అవడం అన్నీ దొరుకుతాయి అనమాట. చిన్న స్టోర్ టైప్ అని చెప్పుకోవాలి షాపు, ఆల్ మిక్స్ లాగా అన్నీ దొరుకుతాయి. ఇంక ఇక్కడ నేను ఈ మధ్య ఒక టూ డేస్ ముందే ఈ బెలూన్స్, బ్యాక్ డ్రాప్ అవన్నీ తీసుకున్నాను. ఇంకా అలానే మా బాబు ఫస్ట్ బర్త్డేకి మేము ఫస్ట్ ఇయర్ ఆ వన్ ఇయర్ లోపల ఫొటోస్ అన్నీ కొన్ని మంచి ఫొటోస్ తీసుకున్నవి ఈ విధంగా ప్రింట్ చేసి వాటిపైన హ్యాపీ బర్త్డే అని చెప్పి లెటర్స్ అయితే వేయించామన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ విధంగా. ఇంక ఇది చాలా డేస్ అంటే ప్రతి ఇయర్ బర్త్డే టైంలో వెతుకుతాము. అంటే ఫస్ట్ ఇయర్ పెట్టామన్నమాట, సెకండ్ ఇయర్ కనిపించలేదు. ఆ తర్వాత కూడా నేను మధ్యలో చాలాసార్లు వెతికాను, నాకు ఎప్పుడు కనిపించలేదు. ఇంకా ఇప్పుడు ఇల్లు షిఫ్ట్ అలానే ఈ తవ్వకాల్లో బయటపడినట్టు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి అనమాట. ఇంక ఇదైతే బర్త్డే డెకరేషన్ ఐటమ్స్లోనే ఇది ఒకటి ఉండేది. ఇంకా మొన్న అవన్నీ కెలికేటప్పుడు దొరికిందనమాట. ఇంకా ఇవన్నీ కూడా వన్ ఇయర్ లోపల ఫొటోస్ అనమాట. ఇక్కడ చూపించినవన్నీ కూడా వన్ ఇయర్ లోపల ఫొటోస్ మంచిగా ఉంటాయి కదా కొద్దిగా. ఇంకా ఆ ఫొటోస్ అన్నీ సెలెక్ట్ చేసుకొని వాటిపైన ఈ విధంగా హ్యాపీ బర్త్డే అని చెప్పి అయితే రాయించి అప్పుడు పెట్టామన్నమాట ఫస్ట్ ఇయర్లో. ఇంకా అవైతే ఇప్పుడు ఉంటే తీసాను, ఒకవేళ పెడితే చూద్దామని చెప్పి. ఇంక ఇక్కడ ఫొటోస్ అవన్నీ అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడాని ప్రతి ఫోటో ఒక మెమరీ టైపు, మంచి మంచి ఫొటోస్ ఉంటాయి కదా అలా అనమాట ఇవన్నీ. ఇంకా కింద టెడ్డీ బేర్ కింద ఉన్నదైతే నా బర్త్డే నెక్స్ట్ రోజు తీసుకుంది. ఇక్కడ ఇక్కడ చూపిస్తున్నది ఇదైతే ఫైవ్ మంత్స్ అలా అనమాట. ఇక్కడ ఇది చూపిస్తున్నాను కదా, ఇదైతే అన్నప్రాసన ఇలా ఒక్కొక్క టైంలో తీసుకున్నవి ఇవన్నీ. ఇక్కడ చూపిస్తున్నది పంచిదైతే వినాయక చవితికి అప్పుడు తీసుకు తీసాము ఫోటో. ఇంకా అవి చూపిస్తున్నాను. ఇవి మేము అప్పుడు వన్ ఇయర్ లోపల మా అన్నయ్య నేను గెటప్ చేయడం మా బాబుతో అలా చేసేవాళ్ళం అనమాట ఇంటి దగ్గర. ఇంకా అలా తీసిన కొన్ని ఫొటోస్ని అయితే ఈ విధంగా పెట్టాము. ఇంక ఈ ఫోటో అయితే చూపిస్తున్నాను కదా, అదైతే మా నాన్న ఎప్పుడు ఈ ఫోటో చూసినప్పుడల్లా సీతయ్య సినిమాలో హరికృష్ణ గారు ఉంటారు కదా సీతయ్య అని, ఇంకా సీతయ్య అని అయితే అంటారనమాట ఈ ఫోటో చూసినప్పుడల్లా కూడాని. ఇంకా అది గుర్తొచ్చి అవన్నీ తీసేటప్పుడు ఆ మెమరీస్ అన్నీ కదిలాయి. ఇంకా బర్త్డే అయితే డెకరేషన్ అదంతా కూడా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ పోస్టర్స్ అన్నీ తీసేసి ఈ వాల్కి అయితే చేయాలనుకుంటున్నాము. ఎలా వస్తాయి ఏంటి అనేది అయితే నెక్స్ట్ వచ్చే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, నెక్స్ట్ వీడియోని అయితే మిస్ అవ్వకుండా. ఇంకా ఆ వీడియోలో అయితే తెలుస్తుంది. ఇంకా ఆ రోజు బట్టలు కూడా ఐరన్ అవి అయితే చేస్తాను. ఇంకా ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. See you next video.